చాలా కాలంగా అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి డీజీపీ గారి ట్రాన్స్ఫర్ జరిగిందండి ఆంధ్రప్రదేశ్లో. డీజీపీ కె రాజేంద్రనాథ్ రెడ్డి గారిని ట్రాన్స్ఫర్ చేయకపోతే ఈసారి రాష్ట్రంలో ఎన్నికలు సక్రమంగా సజావుగా జరగవు. ఆయన పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ చెప్పినట్టుగానే వింటారు అనే విషయం దాదాపుగా రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా తెలుసు. ఎందుకంటే రాజేంద్రనాథ్ రెడ్డి గారిని ప్రత్యేకంగా నియమించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అనేక మంది సీనియర్లని కాదు అని చెప్పి ఆ స్థానంలో ఆయన పెట్టుకున్నారు. గతంలో చాలాసార్లు చెప్పాను, ఆయన యాక్చువల్గా పూర్తి స్థాయి డీజీపీ కాదు. రాజేంద్రనాథ్ రెడ్డి గారు అప్పటికీ ఇప్పటికీ కూడా ఇన్ఛార్జ్ డీజీపీ మాత్రమే. ఎందువల్ల ఇన్ఛార్జ్ డీజీపీ అంటే ఆ పదవిలో ఉండటానికి అవసరమైనటువంటి సీనియారిటీ రాజేంద్రనాథ్ రెడ్డి గారికి లేదు. సో అర్హత లేనప్పుడు ఆ పదవిలో ఎవరైనా పెడితే, ఎవరైనా అవకాశం ఇస్తే మనకి సహజంగానే ఆ ఇచ్చిన వాళ్ళకి కృతజ్ఞతతో వాళ్ళకు అనుకూలంగా పనిచేయటం అనేది ఎవరైనా చేసే పని. కాబట్టి రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీపీగా పదవి చేపట్టిన నాటి నుంచి కూడా అధికార పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగానే చేశారు. ఆయన కోరికలన్నీ నెరవేర్చారు, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, ఆయన జైల్లో పెట్టడం వరకు కూడా. అయితే ఈయన్ని ట్రాన్స్ఫర్ చేయకపోతే ఎన్నికలు సరిగ్గా జరగవు అనేటువంటి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూడా చాలా పెద్ద ఎత్తున దీని మీద క్యాంపెయిన్ చేసినాయి, ఆయన ట్రాన్స్ఫర్ చేయాలి అని చెప్పి. ఇంతకాలం పాటు ట్రాన్స్ఫర్ చేయకపోతే దీనికి అర్థం కేంద్రంలో ఉన్న బీజేపీ పెద్దల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది అనేటువంటి భావన కూడా ఏర్పడింది రాష్ట్రంలో విస్తృతంగా. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఎన్నికలు ఇంకా వారం రోజులు ఉన్నాయి అనగా ఎన్నికల సంఘం వారు ఆయన ట్రాన్స్ఫర్ చేశారండి నిన్న అప్పటికప్పుడు. మరి దీనివల్ల ఎంత ప్రయోజనం ఉంటుందనే విషయం తెలియదు. ఎందుకంటే వారం రోజుల్లో కూడా చేయవచ్చు. ఈ వారంలో కూడా చాలా కీలకమైన టైమే ఇది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ వారంలో చాలా పనులు చేయడానికి, చేయించుకోవడానికి పోలీసుల చేత ఏర్పాట్లు కూడా చేసుకున్నారు అనేది సమాచారం. సో ఆ నేపథ్యంలో కొంత సెట్ బ్యాక్ ఇది వై వైఎస్ఆర్సీపీకి. అయినా కూడా ఇంత లేటు చేసింది ఎన్నికల సంఘం డీజీపీని ట్రాన్స్ఫర్ చేయడానికి అనేది అది కొంచెం గమనించాల్సిన విషయం. ఇక రెండవది, ఈయన స్థానంలో ఎవరు వస్తారు? ప్రస్తుతం ఉన్నటువంటి సీనియారిటీ ప్రకారం ద్వారకా తిరుమలరావు గారు ఆర్టీసీ ఎండీగా ఉన్నారు ఆయన ప్రస్తుతం. ఆయన రావడానికి అవకాశం ఉంది. ఆయన తర్వాత అంజనా సిన్హా గారు, మాదిరెడ్డి ప్రతాప్ గారు ఉన్నారు సీనియారిటీ ప్రకారం. ద్వారకా తిరుమలరావు గారు నైంటీ నైంటీ బ్యాచ్ అండి, నైన్టీన్ నైంటీ బ్యాచ్ ఆయన ఐపీఎస్. అంజనా సిన్హా గారు నైంటీ వన్, అలాగే మాదిరెడ్డి ప్రతాప్ గారు కూడా నైంటీ వన్నే.
ఇందులో మాదిరెడ్డి ప్రతాప్ గారుని ఆల్రెడీ వైసీపీ ప్రభుత్వం ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించింది, రెండుసార్లు ట్రాన్స్ఫర్ చేసింది. గతంలో ఆయన ఆర్టీసీ ఎండీగా ఉండేవారు. ఇప్పుడు తాజాగా బహుశా ఆయన డిజాస్టర్ రిలీఫ్, ఫైర్ సర్వీసెస్ ఇట్లాంటి డిపార్ట్మెంట్లో ఉన్నారు. ఎందుకంటే ఆయన ఆర్టీసీ ఎండీగా ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఒక ప్రెస్ మీట్ పెట్టారండి మాదిరెడ్డి ప్రతాప్ గారు. పెట్టినప్పుడు సడన్గా ట్రాన్స్ఫర్ చేశారు, నేను అసలు అనుకోలేదు నన్ను బదిలీ చేస్తారని చెప్పి, ఎందుకు చేశారో తెలియదు. నేను వైఎస్ గారు ఉన్నప్పుడు ఎంతోమంది అధికారులు మరి ఆ టైంలో చాలా తప్పులు చేశారనే ఉద్దేశంతో జైలుకు కూడా వెళ్ళారు. ఆయన మరణం తర్వాత సిబిఐ కేసులు ఇట్లాంటివన్నీ అయినాయి. అటువంటి టైంలో కూడా నా మీద ఎటువంటి రిమార్కు లేదు, నేను వైఎస్ గారితో సన్నిహితంగానే పనిచేశాను ఆ రోజున, అయినా కూడా నా మీద ఎటువంటి రిమార్కు లేదు. మరి అటువంటి వ్యక్తిని ఎందువల్ల మరి ఇలా చేశారో తెలియదు అని ఒక ప్రెస్ మీట్ పెట్టారండి. ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది నిబంధనలకి వ్యతిరేకం, విరుద్ధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆయన ట్రాన్స్ఫర్ చేసేసింది. సో చివరికి ఆయన తీసుకెళ్లి పనిష్మెంట్ పోస్ట్ కింద ఫైర్ సర్వీసెస్లో వేశారనమాట. అదేవిధంగా అంజనా సిన్హా గారేమో చాలా కాలం పాటు బయట ఉన్నారు డెప్యుటేషన్ మీద. ఇక ద్వారకా తిరుమలరావు గారు అయితే ఆయన నాన్ కంట్రావర్షియల్గానే నడిపిస్తున్నారు అప్పటికే ఇప్పటికీ. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు, ఆ తర్వాత అప్పుడు కూడా కీలకమైన పదవుల్లో ఉన్నారు, ఆ తర్వాత ఇప్పుడు ఆర్టీసీ ఎండీగా ఉన్నారు. ఈ లిస్టులో మోస్ట్ ప్రాబబ్లీ ద్వారకా తిరుమలరావు గారు, అంజనా సిన్హా గారు, మాదిరెడ్డి ప్రతాప్ గారు ముగ్గురు పేర్లని ప్రభుత్వం పంపించేటువంటి అవకాశం ఉంటుంది ప్యానెల్ ఎన్నికల సంఘానికి. వీరిలో ద్వారకా తిరుమలరావుకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి అనేది అందరి భావన. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి. అదేంటంటే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం కక్షగట్టి పదవిలో లేకుండా నాలుగు సంవత్సరాల పాటు దూరంగా ఉంచినటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారు ఈ పదవిలోకి వచ్చేటువంటి అవకాశం చాలా ఉండిందండి. డీజీపీగా ఈ సమయంలో నీ నియమ నియమితులు అవ్వడానికి ఆయనకు అవకాశం ఉండింది. ఎందుకంటే వీళ్ళందరికంటే కూడా ఆయన సీనియర్. ఆయన nineteen eighty nine batch I P S కాబట్టి సీనియారిటీ విషయంలో ఆయన పైనే ఉంటారు. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాదాపు నాలుగేళ్లుగా ఆయన సస్పెన్షన్లో ఉంచింది. ఒకసారి సస్పెండ్ చేసింది, సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఆయన రిలీఫ్ తెచ్చుకున్నారు, మళ్ళీ ఉద్యోగంలో తీసుకున్నారు, తీసుకెళ్ళి ఫైర్ ప్రింటింగ్ అండ్ స్టేషనరీకి వేశారు డీజీపీగా. అది కూడా పనిష్మెంట్ పోస్టింగే, అయినా కూడా హ్యాపీగా వెళ్ళారు ఆయన. మళ్ళీ ఆయన అక్కడ ఉండటానికి వీల్లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా కసితో చెప్పాట అప్పటి పోలీస్ బాస్కి, ఇతర అధికారులకి, అంటే సిఎస్ గారికి, ఎట్టి పరిస్థితుల్లో తీసేయాలి ఆయన్ని, ఆయన ఉండటానికి వీల్లేదు నా ప్రభుత్వంలో అని.